రూతు గ్రంథం యొక్క వివరణ మీకు అర్థమయ్యే విధంగా చిన్న చెప్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈ రూతు గ్రంథం అనేది ఎప్పుడు రాయబడింది అని అంటే క్రీస్తు పూర్వము అంటే బీఈసి క్రీస్తు పూర్వము ఐదు వందల యాభై నుంచి ఐదు వందల ముప్పై అంటే మొదటి పార్షియన్స్ సామ్రాజ్యం ఆ కాలంలో జరిగింది అన్నట్టు. సో దీన్ని ఎవరు రాశారు అని అంటే మనకి ఇంకా ఇప్పటికీ క్లారిటీగా లేదు. కానీ గ్రంథకర్తలు అందరూ ఎక్కువ ఎవరిని ప్రస్తావిస్తారు అని అంటే సమూయేలు గారు ఈ పుస్తకాన్ని రాసి ఉండొచ్చు అని అంటారు. అలా అని మనకి ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? ఈ రూతు గ్రంథం నాలుగు అధ్యాయాల్లో మనకి ఎక్కడైనా సందర్భాలు కనిపిస్తాయి అంటే కనిపించవు కదా. కానీ ఎక్కువ వరకు ఇది సమూయేలు గారు రాసి ఉండొచ్చు అని ఒక అభిప్రాయం. సో ఇంకా ఇది గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్య అంశాలు ఏంటి అంటే దయ గురించి, దయ అంటే ఇతరుల పట్ల చూపించే దయను మనం తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా ప్రేమ కూడా చూడగలుగుతాం, ఇతరులను ప్రేమించే విషయంలో. ఆ ప్రేమ చూపించడం ప్రేమ వల్ల, ఆ దయ చూపించడం వల్ల వాటి యొక్క ఫలితాలు ఈ గ్రంథంలో కూడా మనం చూసుకోగలుగుతాం. అదేవిధంగా అదేవిధంగా ఇతర ప్రజలతో, ఇతర జనాంగంలో నుంచి వచ్చిన వ్యక్తి క్రీస్తు బిడ్డలు, దేవుని బిడ్డగా జీవిస్తూ దేవుని ప్రజలలో ఒకరు కావడము, అదేవిధంగా దేవుని యొక్క రాజ్య రాజ్య విస్తరణలో కూడా ఒక పాలిభాగస్తురాలు అవ్వడము మనం ఈ గ్రంథంలో చూస్తూ ఉంటాం రూతు గారి వల్ల. దావీదు గారు యొక్క తండ్రి యెషయి, బోయాజు వీళ్ళందరూ ఉన్నారు కదా. సో ఆ విధంగా అన్నట్టు ఈ గ్రంథంలో మనకు మొత్తం ఎంతమంది కనిపిస్తారంటే ఎనిమిది మంది వరకు కనిపిస్తారు. వాళ్ళు ఎవరెవరు అంటే నయోమి, నయోమి భర్త ఎలిమెలేకు గారు, అదేవిధంగా మహ్లోను, కిల్యోను, ఓ మన రూతు గారును ఓర్పా గారు, వీళ్ళు ఆరుగురు అయ్యారు కదా. తర్వాత బోయాజు ఏడు, బోయాజు బోయాజు తర్వాత ఇంకొక వాళ్ళ బంధువుడు ఒక అతను ఉంటాడు కదా రూతును విడిపించడానికి, ఆయన ఎనిమిది మంది అంటే మెయిన్గా కనిపించేది. ఇందులో ఈ రూతు గ్రంథం మొత్తము ఎంతమందితో ఆ గ్రంథం అనేది రన్ అవుతుంది అని అంటే రూతు గారు, అదేవిధంగా నయోమి గారు, బోయాజ్ గారు, ఈ ముగ్గురి పాత్ర ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ గ్రంథంలో మనం అనేక విషయాలు మనం తెలుసుకోవచ్చు, ఆత్మీయంగా బలపడవచ్చు. ఓకేనా? ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియచేయండి. అందరికీ వందనాలు. God bless you.